ఏమండి, తన కోసం నిర్ణయించుకుని మనం తన కోసం బ్రతకాలని దేవుడు ఈ మానవ జన్మను మనకు ప్రసాదిస్తే, ఈరోజు మనుషులందరూ దేవునికి అవిధేయులైపోయి, దేవుణ్ణి ధిక్కరించి, దేవుని మాటకు లోబడక, తనకు నచ్చినట్లుగా వ్యర్థమైన దానిని ప్రేమిస్తూ ఈ లోకం మాయలో పడిపోయి లోకం వైపు వెళ్ళిపోతుంటే, నరకానికి వెళుతున్న మనల్ని, నరకానికి వెళ్ళవలసిన మనలను ఏమండి ప్రేమించాడు గనుకనే మన కోసం, మన కొరకు ఆఖరికి తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారిని కూడా బలిగా ఇచ్చాడు. నిన్ను ముదిమి వచ్చు వరకు ఎత్తుకుని వాడను నేనే అన్నాడు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను అంటున్నాడు. ఆయన ప్రేమ వెలకట్టలేనిది. అంతగా ప్రేమిస్తున్నాడు కదా దేవుడు మనలను. అంతగా ప్రేమిస్తున్న దేవుడు ఏమండి, ప్రేమ కలిగిన దేవుడు ఆయన పిల్లలమైన మనకు కూడా ఇదే ప్రేమ అనే లక్ష లక్షణాన్ని, ఇదే ప్రేమ అనే గుణాన్ని మనలో చూడాలి అనుకున్నాడు, మనలో రావాలి అని కోరుకున్నాడు.